కరతాళ ధ్వనులతో అందరు గట్టిగా అభినందించాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ సభ ప్రాంగణంగా తెలుగుదేశం పార్టీ నంద్యాల గడ్డపై.
వాళ్ళు ఏదైనా కార్యకర్తల మీద కానీ లీడర్ల మీద కానీ ఏదైనా చేసినా బంగాళాఖాతంలో ముంచి పైకి తీస్తామని చెప్తున్నా. రఫీ, దావీదు, రండి అట్లా వండి అట్లా వండి. శ్రీను, డాలు, దా డాలుస్వామి, రసూల్, రఫీ, మధు, నబీ రసూల్, ఆచారి, రేవనూరు హుస్సేని, మస్తాన్, మదార్, మదార్వలి, నాగార్జున, కృష్ణ, ప్రసాద్, లింగన్న, ఏడుకొండలు.
వీళ్ళు ఉండడము, ఈ కండువ వేసుకోవడం అని ఒక సందేహం ఉండొచ్చు. మేము కాదు, రేపు నుంచి మొదలవుతుంది అసలాట, రేపు నుంచి ఉంటుంది. నా యువత కానీ, ఆరో వయసు ఆరో వయసు పెద్ద కానీ, ఎవరు కానీ మీ ఇంటి మెట్టెక్కే భావన వాళ్ళలో ఉండదు. ఆరో వయసు నాయకులలో ప్రతి ఒక్కరి ఇంటి తలుపు తడుతున్నాం. రేపు నుంచి ప్రతి ఒక్కరిని మేలు కొలుపుతున్నాం. ఎందుకనేది ఈ వేదిక చెప్తున్నా, మీరు శిల్పాసాగరాన్ని స్థాపిస్తారు, ఆడ ఆదాయం పొందుతారు, జనాలకు చల్లుతారు డబ్బులు. ఈ ఈ వ్యాపారం ఎంతమంది ఆరు వయసులో దెబ్బ కొడుతున్నారు మీరు? ఏమనంటే నంద్యాల ప్రజలకు సాయం చేస్తున్నా అని చెప్తున్నారు. ఏం సాయం చేస్తున్నారు మీరు? మీరు నంద్యాల వ్యాపారం చేస్తున్నారు ఈరోజు. మా కుటుంబం కానీ మా కుటుంబం కానీ మేము కానీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీకు సేవ చేసుకుంటూ వచ్చినాము. మీకు కాదు, మేము రాజకీయంలో ఉన్నప్పుడు మీ నాయన ఎమ్మెల్యేనే కాదు నంద్యాలలో, మా అమ్మ టైంలో కౌన్సిలరు, మీరు రైతు సంఘం అధ్యక్షుడు ఉన్నారు. మీ నాయన అడుగు, మీ నాయన కావాలంటే ఆ రోజు ఆ రోజు మా అమ్మ కౌన్సిలర్ ఉంది. మీరేం చేసినారు? రెండు వేల ఐదులో టికెట్ ఇస్తా అని చెప్పి ఇంటికి పిలిపించి ఎస్పీ రెడ్డి సార్ గారు చైర్మన్ ఉన్నారు. ఆ రోజు చైర్మన్ ఉంటే మీరేం చేసినారు? టికెట్ మాకు ఇవ్వమని చెప్తే ఇస్తా అని చెప్పి నమ్మించి ఒక దొంగకు కొమ్ము కోసినారు మీరు. ఆ దొంగ ఎవరైనా చెప్తాడు, పొద్దున మీ ఇంటి కాడ ఉంటాడు, సాయంత్రం ఇంకో ఇంటి కాడ ఉంటాడు. ఆ దొంగ ఎవరైనా చెప్తాడు. ఒక మైనార్టీ నాయకుడు, నంద్యాలలో ఎవరికి ఉపయోగపడని మైనార్టీ నాయకుడు. మైనార్టీ నాయకుడు అంటే ఎనండి ఫరూక్ గారు ఉన్నారు ఈరోజు, ఫిరోజ్ గారు ఉన్నారు, మా ఎక్స్ కౌన్సిలర్ హనీఫ్ ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు. మీరు చేసినారు. ఆ రోజు నువ్వు ఏడు నోమన్ గారు రెండు వేల పద్నాలుగులో వైసీపీలో ఉన్నావు. ఇదే హనీఫ్ గారు రెండు వేల పద్నాలుగులో టీడీపీ కౌన్సిలర్ నిలబడినాడు. నువ్వు నిజంగా స్టేట్ లీడర్ అయితే అరే ఎందుకు గెలిపించుకోలేదు? అరే ఎందుకు గెలిపించుకోలేను? ఇదే వైసీపీలో ఉన్నావు, నువ్వు ఎందుకు గెలిపించుకోలేను? నువ్వు స్టేట్ లీడర్వి. నువ్వు స్టేట్ లీడర్ అయినప్పుడు గెలిపించుకోవాలా? నీ బుద్ధి ఏంది? నీకు పని ఉంటే ప్రెస్ మీట్ ఉంటే నంద్యాల ఉంటావు, లేదంటే పోయి హైదరాబాద్లో కూర్చుంటావు. ఇదా ఎమ్మెల్యే తదా మైనార్టీ నాయక. ఎమ్మెల్యే హైదరాబాద్లో ఉంటాడు, నువ్వు హైదరాబాద్లో ఉంటావు. హీరో ఇంకొకరు కౌన్సిలర్ టికెట్ ఇప్పించుకున్నావు ఇంట్లో, వాడు ఏం చేస్తాడు? గోడలు దుంకుతాడు, లేకుంటే హైదరాబాద్లో ఉంటాడు.
ఇంతమంది ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నీ కుటుంబాన్ని నమ్ముకొని నీ కుటుంబాన్ని కొమ్ము కోసినాం. నువ్వేం చేసినావు? తడిగుడ్డతో గొంతు కోసినావు. ఈరోజు ఏమని నాకు బిరుదులు ఇస్తావు? ఆవేశపరుడు, ఆలోచన లేదు, ఇన్ని చెప్తున్నావు. సరే, నాకు ఆలోచన లేదు, రెండు వేల పదిలో నాకు ఆలోచన లేదు, నాకు ఆవేశం ఉంది, ఎందుకు పని చేయించుకున్నావు? రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఆవేశం ఉంది, ఆలోచన లేదు, ఎందుకు పని చేయించుకున్నావు? ఆ రోజు నీకు గతి లేదు. రెండు వేల పదిహేడులో నీ పార్టీ జెండా మధ్య నాయకుడు లేడు చంద్రలో. ఆ రోజు నేను నా ఇంటికి నా జెండా కట్టినా, నీ జెండా కట్టినా రెండు వేల పదిహేడులో. ఏ నాయకుడన్నా ముందుకు వచ్చినాడా రెండు వేల పదిహేడులో నీకు? ఏ ఒక్కడు కూడా ముందుకు రాలే. శిల్ప అంటే పుల్ప అంటావు, శిల్ప అంటే పుల్ప కాదు, శిల్ప అంటే ఏందో మాకు తెలుసు. ఈరోజు ఒక రాష్ట్ర నాయకుడిని పట్టుకుని ఆకు రోడ్ అని మాట్లాడతావు. ఆయన ఆకు రోడ్ అయితే ఇరవై ఐదేళ్ళు ఊడుగా చేసుకున్నావు ఆయనతో. ఆకు రోడ్ అంటున్నావు, అదే ఆకు రోడ్డు పోతే పోయినావు. ఈరోజు నేను పోతున్నా, నీకు వయసు దండి ఉంది, నువ్వు పిల్లవాడు నేను మాట్లాడుతున్నావు. ఒక పిల్లోడు పోతుంటే నీకు ఎందుకు ఇంత బాధ? ఎందుకు ఇన్ని రాయబారాలు పంపిస్తున్నావు? ఎందుకు ఇంత ఉలిక్కి పడుతున్నావు? నాతో ఏమి కాదు, నీ స్థాయికి నాతో ఎందుకు పోటీ పడుతున్నావు? మళ్ళా నువ్వు ఒక ఎమ్మెల్యేవి, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే పడుతీవి, నాతెందుకు? నేను స్టేట్ లీడర్ని, నీకాడ స్టేట్ లీడర్ ఉన్నాను. తగుదాం, వాటు మెజార్టీ తెస్తా, చందబడ చందబడ వాటు మెజార్టీ తెస్తా. చందబడ వాటు మెజార్టీ రాలేదా టీడీపీలో ఉండను, వైసీపీలో ఉండను, నా ఇంటికాడ ఉంటా నేను. మళ్ళీ నీ ఇంటి మెట్టే కుదిరే చెప్పు తీసుకుని కొట్టని చెప్తున్నాను నేను. తెలివి ఉన్న ఏ ఒక్కడు కూడా, ఏ ఒక్క అరవై నాయకుడు కానీ, యువత కానీ, ఎవరు కానీ నీ ఇంటి మెట్టు ఎక్కరు. నీ వృద్ధి బయటపడింది తెలిసింది. నీ పతనం రేపు నుంచి మొదలవుతుంది. నువ్వు చేయి, నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? ఒక పది మందిని గుంపు చేసి ఒక లక్ష ఇస్తా అంటావు. ఆడికి వచ్చేసరికి ఏమవుతుంది? లక్ష వాళ్ళ చేతులు వీళ్ళ చేతులు మరి పదివేలు అవుతుంది, పదివేలు అవుతుంది. వాళ్ళు ఏం చేస్తారు? ఏంద్రన్నా మా బతికిట అయింది అని చూస్తారు. ఆడ ఎప్పుడే బయటపడిపోతారు. మళ్ళీ మరుసటి రోజు ఏం చేస్తారు? ఒరే స్వామి పదివేలు మాకెందుకు వచ్చింది, నమ్ముకున్న సాటు ఉంటున్నా మర్యాద ఉంటుంది అని మళ్ళీ ఏడికి వస్తారు. ప్రతి ఒక్కటి రిపీట్ చేస్తున్నాం. ఎంతమందిని అయితే నేను ఇంటికి కాపలా కాపించామో ప్రతి ఒక్కరిని ఈడ చేరుస్తున్నాము. తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. ఈరోజు ఈరోజు అమ్ముడు పోయినా అని చెప్తున్నావు, నువ్వు చూపి నేను అమ్ముడు పోయినాను, నా ఆస్తులు అమ్మి నీ కొమ్ము కాసినాను. యావత్ నందరిని అడుగు చెప్తారు, నష్టపోయినాడా నీ కాడ బాగుపడినాడా అని. ఈరోజు ఇంకో వర్ధమానం పంపించినావు, ఏమని పంపిస్తున్నావు? నలభై రోజులు వన్ కథ తెలుస్తాను రావు. ఒకటి చెప్తున్నా, అన్నింటికీ సిద్ధపడి తెగించి ఈరోజు తెలుగుదేశం కుటుంబం ఇంట్లో ప్రవేశించిన ఇలా మా టైగర్ ఉన్నాడు, ఏమైనా నాకు అండగా ఉంటాడు, ఎల్లవేళలా నాకు ఆపద ఆయన అండ ఉంటాడు. నేను చెప్తున్నా, ఆయన అండ చూసుకొని వచ్చిన, ఆయన అండ ఫరూక్ సార్ అండ, ఫిరోజ్ అన్న గారు అండ చూసుకొని వచ్చిన. చేయండి, మీరు ఏం చేస్తారు? కేసులు పెడతారా, జైలు పంపిస్తారా, లేదంటే నిందలేస్తారా? నిందలు నా మీద కాదు, మీ మీద ఉన్న నిందలు కడుక్కోండి మీరు ఫస్ట్, తర్వాత నా మీద నిందలేస్తారు. ఈరోజు తెలుగుదేశంలో కూడా ఎందుకు నేను పార్టీని నమ్ముకొని వచ్చినా అంటే యువతకు ముఖ్యంగా ఉపాధి లేదు. ఎంతోమంది మీరు వాడుకొని ఘోరాది ఘోరంగా చాలా మందిని, ఎంతోమంది యువతను మీరు చాలా దొంగలు అన్నారు, పనికిరారు అన్నారు, ఇంకోటి మోసగాళ్ళు అన్నారు. మోసగాళ్ళు మోసగాళ్ళు అని అంటుంటే ఒక మోసగాళ్ళు మమ్మల్ని మోసగాళ్ళు అంటున్నారు. ఏ విధంగా మమ్మల్ని మోసగాళ్ళు అంటున్నారు? మీకు ఏమన్యాయం చేసినాం మేము? ఇప్పుడు ఇదే ఈరోజు మోసం చేసిపోతున్నా అని మాట్లాడుతున్నారు. సార్లు మోసం చేసినారు. ఒకసారి తండ్రి కొడుకు ఇద్దరు రూమ్లో కూర్చొని మీ మనసాక్షి చెప్పుకోండి, నన్ను కానీ మా తండ్రిని కానీ ఎన్నిసార్లు మోసం చేసినారు. రెండు వేల ఐదులో నా తండ్రిని మోసం చేసినారు, రెండు వేల ఇరవైలో నా తండ్రిని మోసం చేసినారు, రెండు వేల నలభై ఐదు నా కొడుకును కూడా నీ కొడుకు మోసం చేస్తాడు. ఇది సత్యం. ఇదే జరిగేది నాకు మీ కాడుంటే. నా క్యాడర్ కానీ నేను కానీ బాగుపడే ఆలోచన అనేది మీ ఇంటికాడ ఉంటే జరగదు. నాలుగో ప్రజలు కానీ ఒకటి గమనించి, రేపు పొద్దున మనకు ఫ్యూచర్ ఉంది తెలుగుదేశం పార్టీతోనే. వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోయినాక వాళ్ళు ఓడిపోయినాక గూగుల్ మ్యాప్లో హైదరాబాద్ లొకేషన్ పెట్టుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు ఇక్కడ లోకల్ ఉన్నా మనం నమ్ముకొని ఉన్న వాళ్ళని నమ్ముకొని ఉన్నామా, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళని నమ్ముకొని ఉన్నామా? ఇరవై ఐదేళ్ళు నేను చేసిన తప్పు దయచేసి ఎవరు చేయొద్దని ఈ స్టేజ్ మీద నేను కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.